అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పండితులు, వాస్తు శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, సాధారణంగా బోనాలు చేసే సమయంలో మనం ఏదైతే బలులను అందిస్తున్నామో, అంటే ఇప్పుడు కోళ్ళను బలిస్తారు, ఈవెన్ మేకలను బలిస్తారు, ఇట్లా గావులు చాలా మంది పోతురాజులు పడుతూ ఉంటారు. ఈ విధంగా అమ్మవారు కోరుకుంటారా, లేక ఈ భక్తులు చేసే ఈ ప్రయత్నమే అంటారా? అమ్మవారు ఇలా చేస్తే మనల్ని కరుణిస్తుంది అని చెప్పి ఆచారంగా వస్తున్న పద్ధతేనా, నిజంగానే అమ్మవారు ఈ విధంగా కోరుకుంటారా గురూజీ?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మా బలి ఇచ్చే విధానం ఈ కలియుగానికి ఏం చెప్పబడింది, ఇంతకుముందు యుగాల్లో ఉండేవా, శాస్త్రాలు ఏం చెప్తున్నాయి అనేటువంటి విషయాన్ని తీసుకుంటే, బలి కలియుగంలో నిషిద్ధము, బలి నిషిద్ధం, అశ్వమేధ యాగం నిషిద్ధం, ఇట్లా కొన్ని నిషిద్ధాలు చేశారు ఇది కలియుగంలో. ఎందుకంటే చెప్తాను చూడండి, బలులు ఇవ్వడం కానీ తామసికమైనటువంటి కొన్ని కొన్ని విద్యలు ఉంటాయి. కొన్ని అంటే తామసత్వంలోకి వెళ్ళిపోయి చేసేటువంటి కొన్ని సాధనలు, పెరిగిపోయే సాధనలు ఉంటాయి కొన్ని. అలాగే శక్తిదేవత ఆరాధనలు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడున్నటువంటి కలియుగంలో, ఇప్పుడున్నటువంటి కాలంలో మనిషి తట్టుకోలేడు వాటిని.
ఓకే.
ఒక అంటే దేవతా బలి ఒకప్పుడు ఎందుకు ఉండేదండి, ఇప్పుడు మరి దాన్ని ఎందుకు మారుస్తున్నాము? ఒక కొన్ని కొన్ని యుగాల్లో ఒకప్పుడు అందరూ మాంసాహారం తినేవారు, ఇప్పుడు ఎందుకు ఈ కలియుగంలో కొంతమందికే మాంసాహారం తినమన్నారు, కొంతమందిని ఎందుకు తినొద్దన్నారు అంటే, మనం తీసుకునే ఆహారం ద్వారా మన యొక్క మానసిక స్థితి ఆరో వంతు మన మనసుగా మారుతుందని చెప్తూ ఉంటారు.
అవును గురూజీ.
అయితే కలియుగంలో మాత్రం బలి అనేటువంటిది నిషిద్ధము శాస్త్రపరంగా. మీరు ఇందాక అన్నారు ఏమండి, అమ్మవారు అడుగుతుందా? అమ్మవారు అడగదు ఎప్పుడు కూడా. తల్లి ఎప్పుడైనా పిల్లల్ని కట్ చేయమంటుందా?
లేదు గురూజీ.
ఈ బలి అనేటువంటిది కొన్ని కొన్ని దేవతల్లో కూడా రకరకాల దేవతామూర్తులు ఉంటాయి.
అవును.
ఆ దేవతా సంబంధించిన వాటికి ఇస్తూ ఉంటారు. అయితే అలా బలిచ్చినప్పుడు దానివల్ల కొన్ని శక్తులు వస్తుంటాయి, కొంతమంది చేసేటువంటి ఉపాసనలతోని. అవి ఏమవుతుంటుందంటే వీళ్ళకంత శక్తి లేదనుకోండి, వీళ్ళ వంశం నాశనం అయిపోతుంది ఆ బలి వల్ల. మళ్ళీ వీళ్ళు దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయడం కనుక రాకపోతే.
అమ్మవారి నుంచి వచ్చే శక్తి మనం స్వీకరించలేనంతగా ఉంటే.
అమ్మవారి నుంచి అని కాదు, కొంతమంది అమ్మవారికి ఇస్తుంటారు, కొంతమంది ఏంటంటే కొన్ని పిశాచ సంబంధించినవి కొన్ని ఉంటాయి, వాటికి ఇస్తారు.
అవును గురూజీ.
యాక్చువల్గా చెప్పాలంటే అమ్మవారి దేవతామూర్తులకి ఎవరు ఇవ్వరు.
అవును.
అంటే కొంతమంది ఇస్తారులేండి, తెలిసి తెలియక కొన్ని కొన్ని ఉన్నాయిలేండి కొన్ని విషయాలు. కొంతమంది కొన్ని కాలభైరవుడు ఆలయం కూడా ఒకటి ఉంటుంది మనకి చెన్నైలో, అక్కడైతే అక్కడ తీసుకొచ్చి బలి కూడా ఇస్తుంటారు కొంతమంది.
అవును.
అక్కడ నేను అనేది ఏంటంటే అసలు బలి అనేటువంటిది ఎలా ప్రారంభమైంది, ఇప్పుడు మీరు చూడండి అమ్మా, ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, బ్లడ్ తక్కువ ఉంది, శక్తి తక్కువ ఉంది. ఆయన ఏం చెప్తాడు, వెంటనే సజెషన్ చేస్తాడు, మీరు నాన్ వెజిటేరియన్ తినండి, మీకు B12 తగ్గింది చేయండి అంటాడు.
అవును.
నిన్న కూడా ఒక క్లయింట్తో మాట్లాడుతూ ఉంటే ఆవిడ చెప్పింది, ఏమండి నాకు డాక్టర్ గారు ఇట్లా సజెస్ట్ చేశారు, నాకున్న ఆరోగ్య పరిస్థితికి నేను తింటే కానీ నాకు ఆరోగ్యం అవ్వదంట, అందుకని నేను తింటున్నాను, తప్పదు అలాంటి సందర్భంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, వేరే వేరే వాటి ద్వారా రావట్లేదు, అందులోనే త్వరగా వస్తుందట అని చెప్పి కొంతమంది చెప్పారు. నేను తింటున్నాను, డాక్టరే ప్రిస్క్రిప్షన్ చేశాడు అన్నప్పుడు. అయితే ఈ దేవతామూర్తుల దగ్గరికి వెళ్ళి మేకను కోడిను కోయడం అనేటువంటిది కలియుగంలో నిషిద్ధం కదా. మరి ఇప్పుడు ఏంటండి అంటే, బలి అంటే ఎంతసేపు మీరు ప్రాణం తీయడమే కాదు, బలి అన్నము అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అన్నాన్ని కూడా తీసుకెళ్ళి పెట్టినా అది బలే.
అవును.
అర్థమైందమ్మా?
ఆ! గురూజీ.
అలా కూడా ఇవ్వచ్చు. ఇంకోటి, నీ అహంకారాన్ని, నీలో ఉండేటువంటి కామ క్రోధాలని చంపేయడం నిజమైనటువంటి బలి.
అవును.
ఓకే, మరి ఇలా చేసినందుకు దేవుడి పేరు చెప్పుకొని కట్ చేసేసినందుకు దీనికి పాపం వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది,
అవును గురూజీ. అంటే ఎప్పుడు ఏది జరిగినా సరే ఖచ్చితంగా ఏదో ఒక బలి అనేది అమ్మవారికి ఇవ్వడము, అది అందరికీ పెట్టడము, ఇదంతా జరుగుతూ ఉంటుంది.
జరుగుతూ ఉంటుంది.
దీనివల్ల వాళ్ళ కుటుంబానికి కానీ లేదా
చెప్తానండి, దాని గురించి కూడా చెప్తాను. కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అసలు ఇది ఎట్లా ప్రారంభమైంది ఏమిటి అంటే, ఇది కూడా ఈ చలికాలం ఈ వర్షాకాలం ఎక్కువగా ఉంటాయి ఇట్లాంటి క్రతువులు కూడా.
అవును.
ఎలా అంటే శక్తిని తగ్గుతూ ఉంటుంది, ఇమ్యూనిటీ తగ్గుతూ ఉన్నప్పుడు మాంసాహారాన్ని అమ్మవారి ప్రసాదంగా తీసుకొని అమ్మవారికి సమర్పించి దాన్ని ప్రసాదంగా తీసుకోవడం అనేటువంటి స్టార్ట్ అయింది ఒకప్పుడు.
హ్మ్.
అంటే ఇది ఫస్ట్ అమ్మవారికి సమర్పిద్దాము, దీనివల్లే మనం రక్షించబడతాము, కొంత శక్తి రావాలంటే అప్పుడు దీన్ని ఏం చేయాలి, ఫస్ట్ అమ్మవారికి సమర్పించి మనం తీసుకుందాము, ఒక గ్రామదేవతకి సమర్పించి తీసుకుందాం అనే దాని నుంచి ప్రారంభమైంది స్లోగా.
హ్మ్.
అది
ఓకే. డైరెక్ట్‌గా మనం తీసుకోకుండా అమ్మవారికి సేకరించి ప్రసాదంగా తీసుకుంటే.
తీసుకోకుండా అమ్మవారికి దానికి కూడా కొన్ని లెక్కలు ఉంటాయి. ఎట్లా అంటే అదేదో ఇట్లా జల్లుతారు వాటర్ ఏదో, అది తలకాయ ఊపితేనే కట్ చేస్తారు దాన్ని, మళ్ళీ జరద అంటారు.
అవును. జర్దా అంటారు. హ్మ్.
అలా అది అంటే అది ఒప్పుకున్నట్టుగా భావిస్తారు.
అవును గురూజీ.
ఇట్లా ఏంటంటే రకరకాల పద్ధతులు ఉన్నాయి, రకరకాల ప్రాంతాన్ని బట్టి రకరకాల పద్ధతులు ఉన్నాయమ్మా. అయితే ఇక్కడ మనకి ఏమనిపిస్తుంది ఉంటుందంటే, ఈ నాన్ వెజిటేరియన్ పీపుల్ బాగా ఇష్టపడి ఈ నాన్ వెజిటేరియన్ తినడం కోసం భగవంతుడిని చూపిస్తూ భగవంతుని నెపంతో కట్ చేసేస్తున్నారు అనిపిస్తుంది. కానీ నేనేమంటానంటే మాంసం తినేవాడు మాత్రమే నాన్ వెజిటేరియన్ కాదు, నీ ఆలోచనలు నాన్ వెజిటేరియన్గా ఉంటాయి. నువ్వు తినడానికి వెజిటేరియన్ తినొచ్చు, కాయగూరలే తినొచ్చు, కానీ ఇంకోటి మోసం చేయాలి, ఇంకోటి కొట్టేయాలి, that is also non vegetarian.
హ్మ్.
ఓకే. మెదడులో చెడు బుద్ధి ఉన్నా కూడా
మెదడులో చెడు బుద్ధి ఉంటే you are non vegetarian, not vegetarian.
నేను వెజ్ తింటూ నేను అంటే
వీడిని కిందకి లాగాలి రా, వీడు ఉద్యోగంలో బాగా ఎదుగుతున్నాడు, వాడిని కాలు పట్టుకొని ఎట్టా కొట్టాక వాడి మీద చాడీలు చెప్పి వాడిని వెనక్కి లాగేయాలి. అది నాన్ వెజిటేరియన్ తినడం కంటే కూడా, అంటే కొన్ని కొన్ని కర్మలు చేసే వాళ్ళకి ఏమీ చెప్పలేదు, నిషిద్ధమేం చెప్పలేదు శాస్త్రంలో.
పెద్ద తప్పు.
ఇప్పుడు బ్రాహ్మణుడిని తినొద్దని చెప్పింది అంటే ఏమిటి? పురోహితం చేస్తున్నాము, వాడిని తినొద్దని చెప్పింది ఎందుకు?
అవును. పూజలు ఎవ్రీ టైం మంత్రాలను స్మరిస్తూ
పూజలు పునస్కారాలు మంత్రాలు చదివేటప్పుడు స్పష్టత రాదు, అది మంచిది కాదని. నార్మల్గా వేరే వేరే వాటిలో పుట్టిన వాళ్ళు తినొచ్చు, తప్పేం కాదు, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ వెజిటేరియన్ నేను ఏమి తిననండి, నేను చాలా గొప్పవాడిని అనడానికి లేదు. ఎందుకంటే నువ్వు పేరుకు మాత్రం నువ్వు కాయగూరలు చక్కగా నువ్వు తింటూ నీ ఆలోచనలు మాత్రం పక్కవాడిని ఎలా పడగొట్టాలి, పక్కవాడిని ఎట్లా నాశనం చేయాలంటే you are purely non vegetarian, ఇంక అందులో డౌట్ లేదు. అది కూడా ఎందుకంటే పక్కవాడిని ఇబ్బంది పెట్టే అంత ఆలోచన నీలో ఉంటే ప్రతి క్షణము నువ్వు నాన్ వెజిటేరియన్ తింటున్నట్టే. వీడేదో వారానికి కోసం తెచ్చుకొని తింటాడు, నువ్వు రోజు తింటున్నావు, ప్రతి క్షణం తింటున్నావు.
అవును. అవును.
అది ఫస్ట్ మారాలి.
రోజు తింటున్న వాళ్ళు ఇంకా non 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 vegetarians అయిపోతారు
<laughs> Non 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 అంటే <laughs> కాబట్టి ఏంటంటే ఇలా పుట్టింది ఈ ఆచారం అనేటువంటిది.
ఎక్సెట్రా. ఆ!
అమ్మవారేమీ అడగదు, కొన్ని శక్తి సంబంధించినటువంటి క్రతువులకి వాడతారు వాటిని. కొన్ని శక్తి సంబంధించినవి కొన్ని కొన్ని ఇప్పుడు మనకి చూడండి బ్లాక్ మ్యాజిక్స్ అంటారు, లేకపోతే కొన్ని కొన్ని మనకి తెలిసినవి కొన్నే, కానీ ఎన్నో రకాల దక్షిణ మనకి వామాచారాలు, కౌలాచారాలు, దక్షిణాచారాలు, ఇట్లా రకరకాల ఆచారాల్లో కొన్ని ఆచారాలలో వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని దీక్షలు తీసుకొని కొన్ని శక్తులు సంపాదించుకోవడానికి ఈ కోళ్ళని మేకల్ని కూడా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అది అలా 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 ఏమైపోయిందంటే కాలక్రమేపీ ఇంకో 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 మార్పులు చెందుతూ అది ఒక ఆచారంగాను, అది కొన్నిసార్లు ఏమో ఇది ఆరోగ్యంకనో, ఇంకోసారి ఏమో దానికనో, అది కాస్త మార్పులు చెందుతూ వస్తుంది మనకి.
బలిస్తారు. ఆచారంగా మారిపోయింది. అవును.
కానీ అమ్మవారు ఎక్కడ నువ్వు నాకు ఇది బలి ఇవ్వు అని అడగదు ఎక్కడ కూడా.
హ్మ్.
తల్లి కదా, తల్లి ఎందుకు అడుగుతుంది?
ధన్యవాదాలు గురూజీ.
శ్రీమాత్రే నమః.